ఎంపీపీల ఫోరం రాష్ట్ర అధ్యక్షుడు సారాబుడ్ల ప్రభాకర్ రెడ్డి జన్మదిన వేడుకలను బుధవారం మండల పరిషత్లో ఘనంగా నిర్వహించారు. సైదాపూర్ మండల పరిషత్ వద్ద ఉదయం నుండి ఎంపీపీ ప్రభాకర్ రెడ్డి అభిమానుల కోలాహలము నెలకొంది. మండల పరిషత్లో అభిమానులు, గ్రామ పంచాయతీ సిబ్బంది, ప్రజా ప్రతినిధులు, తాజా మాజీ ప్రజా ప్రతినిధులు తీసుకొచ్చిన కేక్ను కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం గ్రామ పంచాయతీ సిబ్బందికి ఎంపీపీ జన్మదినం సందర్భంగా దుస్తులను పంపిణీ చేశారు. సైదాపూర్ మాజీ సర్పంచ్ చందా శ్రీనివాస్ గజమాలతో పాటు శాలువా కప్పి ఎంపీపీని ఘనంగా సత్కరించారు. అనంతరం వారికి పెద్ద ఎత్తున భోజనాలు ఏర్పాటు చేశారు. భవిష్యత్తులో ఎంపీపీ ప్రభాకర్ రెడ్డి మరెంతో ఉన్నత స్థాయికి ఎదగాలని, పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు సేవలు అందించాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ రావుల శ్రీధర్ రెడ్డి, ఎంపీటీసీలు చాంద్ పాషా, ఏరుకొండ ఇందిరా సుధీర్, తొంట ఓదేలు, గాజర్ల భాగ్య ఓదేలు, కనుమల విజయ మొండయ్య, మాజీ సర్పంచులు చందా శ్రీనివాస్, కాయిత రాములు, యుగేందర్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు సోమారపు రాజయ్య, చెలిమెల రాజేశ్వర్ రెడ్డి, పైడిమల్ల తిరుపతి, లంకదాసరి మల్లయ్య, రుద్ర శ్రవణ్ కుమార్, దోకిడి తిరుపతి తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
Happy birthday to you. Happy birthday to you.